Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నమస్తే. దర్శి నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా నామినేషన్ వేయబోతున్నా నేను మీ మంచా మీనా, దొనకొండ మండలం. మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దర్శి నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా ఎందుకు రాబోతున్నాము అనే ముఖ్య విషయం తీసుకుంటే, దర్శి నియోజకవర్గంలో లోకల్ అభ్యర్థి అనే వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో అనే విషయం తెలీదు. లోకల్ అభ్యర్థి అయితే మీరు కలవడానికి కానీ మాట్లాడడానికి కానీ బాగుంటది అన్న ఉద్దేశంతో నేను లోకల్గా ఒక నాయకురాలుగా ఎమ్మెల్యేగా నిలబడడానికి నేను ముందుకొచ్చాను. నేను ఇటీవల చూసిన విషయం ఏంటంటే, ఒకళ్ళు చనిపోవడం జరిగింది రీసెంట్గా. నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు ఐస్ బాక్స్ కోసం ఒక ఐదారు గంటలు ఎక్కడ దొరికిద్ది, ఏం చేస్తున్నారు, ఎట్లా ఎట్లా వచ్చిద్ది ఇది అని వాళ్ళు చనిపోయిన మనిషి గురించి బాధపడాలా లేక ఐస్ బాక్స్ గురించి అది ఎక్కడ దొరికిద్దా అని వెయిట్ చేయాలా అని సతమతంలో అయిపోయారు. ఇలాంటి బాధలో నుంచి నాకు ఒక ఆలోచన వచ్చింది. ప్రతి పంచాయతీ ఆఫీస్లో ఒక ఐస్ బాక్స్ని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీ ఆఫీస్లో ఉచితంగా ఒక చనిపోయిన వ్యక్తికి ఉపయోగపడేటువంటి ఐస్ బాక్స్ని ఏర్పాటు చేస్తాను అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్తే.